దేవుడు ఉన్నాడా? మేము తీసుకున్న రాంగ్ స్టెప్. నలభై మూడు కిలోమీటర్లు పాదయాత్రలో శ్రీశైలం చేరుకోవాలి. పదమూడు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని తినేసి మళ్ళీ బయలుదేరాం. ఒక పెద్ద కొండ ఎక్కంగానే ఒక ఆయన చెప్పాడు, ఇంకా పదిహేను కిలోమీటర్ వరకు మీకు ఎలాంటి వాటర్ దొరకదు, ఎండ ఎక్కువ ఉంది, వాటర్ తెచ్చుకున్నారా అని అడిగాడు. ఎనిమిది లీటర్లు వాటర్ మా కాడ ఉంది ప్రజెంట్. ఎండ ఎక్కువ ఉండడం వల్ల వాటర్ మొత్తం తాగేసాం. అయితే ఇంకా దాహం తీరడం లేదు, ఎందుకంటే వాటర్ అనేది మాకు సెట్ కాలేదు. అయితే దేవుడు ఉన్నాడా అనే టైంలో మాకు ఈ వాటర్ మిలన్స్ ఇచ్చాడు. పూర్తిగా కడుపు నిండా తిన్నాం, కావాల్సినంత జ్యూస్ తాగాం. అయితే ఇంకా పోయే దారిలో దాదాపు ఇంకా పది కిలోమీటర్ జర్నీ చేయాలి. ఇది జ్యూస్ లాగా పిండి ఈ బాటిల్లో పోసుకున్నాం. ఆ టైంలో అనిపించింది, మనం ఏ ఆపదలో ఉన్నామో ఆ ఆపదను తీర్చడానికి మన కోసం దేవుడు వచ్చి తీరుతాడని చెప్పి. ఈ లాజిక్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇంకా పదిహేను కిలోమీటర్లు జర్నీ చేయాల్సి ఉంది. టోటల్గా ఐదు కిలోమీటర్లు మేము వచ్చాం. పది కిలోమీటర్లు వాటర్ లేకుండా ఎలా పోవాలి? ఇటు వెనక్కి వద్దామన్నా మనిషి లేడు, ముందరకు పోదామన్నా మనిషి లేడు. ఈ టైంలో సస్తే మనకి ఎవరూ లేరు, ఉన్నాడు దేవుడు. అందుకే మనకి ఈ వాటర్ మిలన్స్ ఇచ్చాడు. మనం దేవుణ్ణి నమ్మితే మనకి ఎప్పుడూ నష్టం చేయడు అనిపించింది. ఓం నమ శివాయ పరమేశ్వర.